హలో అందరికీ, welcome to R R and Kids. మరిన్ని కథలు, కార్టూన్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం వర్షంలో కుక్కపిల్లను రక్షించిన చిన్నారి రీతు కథ విందామా? అనగనగా ఒక అందమైన పచ్చని గ్రామంలో రీతు అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె చాలా తెలివైనది, చురుకైనది మరియు చదువులో చాలా ముందుండేది. రీతు తన తల్లిదండ్రులను, పెద్దలను ఎంతో గౌరవించేది. ఎవరినైనా చూసిన వెంటనే నమస్కారం చేసేది. అందరూ రీతుని చాలా ఇష్టపడేవారు, అలాగే చాలా ప్రేమించేవారు. ఒకరోజు బయటకు వెళ్ళి ఇంటికి వస్తుండగా ఆకాశం అంతా మేఘాలతో నిండిపోయి ఉంది. చిన్న చిన్నగా వర్షం చినుకులు రావటం మొదలైంది. రీతు గొడుగు పట్టుకుని ఇంటికి నడుస్తూ ఉంది. అప్పుడే ఆమెకు ఒక చిన్న శబ్దం వినిపించింది, కీ కీ అని. రీతు ఆగి చుట్టూ చూసింది, ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందా అని. ఒక చెట్టు కింద ఒక చిన్న కుక్కపిల్ల తడిసి చలికి వణుకుతూ ఉంది. రీతు గుండె కరిగిపోయింది. అప్పుడు ఆమె మెల్లగా దగ్గరకు వెళ్ళి ఈ విధంగా చెప్పింది, అయ్యో నువ్వు భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి రీతు తన దగ్గర ఉన్న స్కార్ఫ్తో కుక్కపిల్లను కప్పి జాగ్రత్తగా తన చేతుల్లోకి తీసుకుంది. ఆమె దాన్ని ఇంటికి తీసుకువెళ్ళింది. ఇంట్లో అమ్మ చూసి చాలా ఆనందపడింది. రీతు, నువ్వు చాలా మంచి పని చేసావు బంగారం అని ఆమెను అభినందించింది. కొంతసేపటి తర్వాత అమ్మ కుక్కపిల్లకు గోరువెచ్చని పాలు తెచ్చి ఇచ్చింది. రీతు ఒక టవల్తో ఆ కుక్కపిల్లను తుడిచి కుక్కపిల్లను దగ్గరికి తీసుకుంది. ఇప్పుడు ఆ కుక్కపిల్ల ఎంతో సంతోషంగా తోక ఊపింది. మరుసటి రోజు రీతు గ్రామంలో వెతికింది, ఈ కుక్కపిల్ల ఎవరిదా అని. అప్పుడు అక్కడ ఒక చిన్న అబ్బాయి ఏడుస్తూ కనిపించాడు. అతను చెప్పాడు, నా కుక్కపిల్ల కనిపించట్లేదు అని. రీతు వెంటనే కుక్కపిల్లను తీసుకెళ్ళి ఆ బాబుకి ఇచ్చింది. వెంటనే ఆ అబ్బాయి చాలా ఆనందంగా కేక వేశాడు, నా పప్పీ, నా పప్పీ అంటూ thank you Ritu అని చెప్పాడు. అప్పుడు గ్రామంలోని వాళ్ళంతా రీతుని చాలా ప్రశంసించారు. రీతు నవ్వుతూ ఈ విధంగా చెప్పింది, దయ చూపటం మనందరి బాధ్యత అని. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దయ, కరుణ ఉన్నవారే నిజమైన గొప్పవారు అని. అలాగే జంతువుల పట్ల ప్రేమ చూపించడం కూడా మంచి మనసుకు ఒక గుర్తు అని తెలుసుకోవాలి.